హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు సింపుల్గా మురుకులు ఈజీగా ముందు నానబెట్టే పని లేకుండా వేయి వేయించడము అలాంటివి ఏవి లేకుండా సింపుల్గా ఇంట్లో జస్ట్ రైస్ ఫ్లోర్ ఉంటే చాలు, ఈజీగా విత్ ఇన్ మినిట్స్లో మనం మురుకులు అనేవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గుల్లగా చాలా బాగా రావాలంటే మురుకులు అందరూ ప్రిపేర్ చేస్తారు. సో గుల్లగా రావాలి, క్రిస్పీగా క్రంచీనెస్ రావాలి, టేస్ట్ రావాలంటే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు చూపించబోతున్నాను. నేను రెండు రెండున్నర కప్పుల దాకా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాలు తీసుకొని మిక్సీ పట్టుకొని పుట్నాల పౌడర్ అయితే దీనిలో యాడ్ చేసిన అనమాట. తర్వాత ఒక ము ఒక పావు కప్పు దాకా ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకొని దీనిలో యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అండ్ కొద్దిగా వామ్ యాడ్ చేసుకున్నాను. తర్వాత మనము ఈ లోపల వాటర్ అయితే హీట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ పైన తగినంత వాటర్ హీట్ చేసుకొని సో వాటర్ని దీనిలో యాడ్ చేసుకొని మన చపాతీ పిండి ఎలా ఉంటుందో కన్సిస్టెన్సీ అంతకంటే కొద్దిగా సాఫ్ట్గా మనం పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. అంతే, మనం ఈజీగా మురుకులు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ముందు ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. సో బియ్యాన్ని ఎంపుతూ ఉంటారు, మిక్సీ పిండి పట్టించుకొచ్చేటప్పుడే పుట్నాలు అవి కలుపుతూ ఉంటారు. సో అలా కాకుండా మనం ముందు ప్లానింగ్ లేకుండా అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్ ఐటమ్స్ చేసి అలా మురుకులు తినాలనిపించినప్పుడు మనం చేసుకోవాలనుకున్నా కూడా సింపుల్గా మనకి రైస్ ఫ్లోర్ ఉంటే చాలు. రైస్ ఫ్లోర్ లేకపోయినా కూడా మనం బియ్యాన్ని మిక్సీ పట్టుకొని జల్లించుకొని రైస్ ఫ్లోర్ అనేది తయారు చేసుకోవచ్చు అప్పటికప్పుడు. సో లేదు మనకి రెడీమేడ్గా ఆల్రెడీ రైస్ ఫ్లోర్ ఉంది ఇంట్లో అనుకున్నప్పుడు ఈ విధంగా సింపుల్గా మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో అన్ని ఐటమ్స్ మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఈ ఆయిల్ యాడ్ చేసుకోవడం అండ్ వేడి వాటర్ని యాడ్ చేసుకోవడం అనేది పెద్ద టిప్పు. సో ఈ యాడ్ చేసిన తర్వాత చేయి కాలుతుంది కాబట్టి కాస్త స్పూన్తో కలుపుకొని తర్వాత చేతితో మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అది సరి చూసుకున్న తర్వాత మన చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్ కన్సిస్టెన్సీలో పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. సో మురుకులు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయి, గుల్లగా వస్తాయి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా మనము ఫ్లోర్ పట్టించేటప్పుడు పుట్నాలు అవి యాడ్ చేయకపోయినా కూడా ఇలా పుట్నాల పిండి యాడ్ చేసుకొని మురుకులు చేసుకున్నా కూడా చాలా క్రంచీగా చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఒకసారి మీరు రెగ్యులర్గా ట్రై చేసే స్టైల్లో కాకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ అనేది షేర్ చేసుకోండి నాతో. సో ఈ విధంగా మొత్తం అంతా బాగా కాలుతుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి కన్సిస్టెన్సీలోకి కలుపుకోవాలి. తర్వాత మనకి మురుకుల పావుతో మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు అనమాట. మనం ఆకు పకోడా చేసుకోవడానికి కూడా ఈ ఈ రకంగా ఆకు పకోడా చేసినా కూడా టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. సో జనరల్గా మురుకులకు యూస్ చేసే దాని బిల్లనే నేను యూస్ చేస్తున్నాను అనమాట. సో పిండి అంతా కూడా కలుపుకొని ఈ విధంగా మురుకుల పావు తీసుకొని దానికి లోపల కొద్దిగా ఆయిల్ రాసుకొని, ఆయిల్ రాసుకున్నట్టయితే మనకి అంటుకోకుండా పిండి అనేది చాలా ఈజీగా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా స్టఫ్ చేసుకొని తర్వాత క్యాప్ పెట్టేసుకొని మురుకులు అవి వేసేసుకోవడమే. డైరెక్ట్ ఆయిల్లో వేయకుండా, డైరెక్ట్ ఆయిల్లో వేసినట్టయితే మనకు చాలా పెద్దగా వస్తుంది, చిన్న చిన్నగా కట్ అవ్వవు. సో అందుకని చెప్పేసి ఒక ప్లాస్టిక్ షీట్ కానీ ఒక ఏదైనా ప్లేట్ కానీ తీసుకొని దానిలో చిన్న చిన్న మురుకుల్ని మనం ప్రిపేర్ చేసుకొని తర్వాత వాటిని హీట్ చేసుకున్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్లేమ్ అనేది కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరుండి ఫ్రై చేసుకున్నట్టయితే మాడిపోకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట మురుకులు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే చిన్నపిల్లలైనా కూడా మనం ఈజీగా మురుకులు అనేవి చేయడం నేర్పించవచ్చు. సో మురుకులు చేయడం అంటే ఒక పెద్ద ప్రాసెస్, పండుగలప్పుడు అట్లనే చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇలా అప్పటికప్పుడు పిల్లలకి హెల్తీగా స్నాక్ ఐటమ్స్ అనేవి చే చేసి ఇవ్వచ్చు అన్నమాట. ఇలాంటి స్నాక్ ఐటమ్స్ బయట కూడా దొరుకుతాయి. సో అట్లా బయట చేసిన వాటికి ఆయిల్ అనేది ఏం ఆయిల్ యూస్ చేస్తారో మనకు తెలియదు కాబట్టి అప్పటికప్పుడు వన్ వీక్కి సరిపడా మురుకులు కానీ ఏవైనా స్నాక్ ఐటమ్స్ కానీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నట్టయితే మనకి పిల్లలకి వన్ వీక్ అంతా కూడా మనకి స్నాక్ ఐటమ్స్గా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇలాగా ఈ వీక్ కోసం అని చెప్పేసి స్నాక్ ఐటమ్స్ అయిపోయినాయి అనమాట. అందుకే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో మరీ ఎక్కువగా కాకపోయినా కొద్దిగా వన్ వీక్కి సరిపడా అయితే నేను ప్రిపేర్ చేసిన అనమాట. సో హోమ్ మేడ్ కాబట్టి చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పట్లా కాకుండా రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. సో మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా లోపలంతా కూడా గుల్లగా చాలా బాగా వచ్చినాయి అనమాట మురుకులు. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. తప్పకుండా మీకు వీడియోస్ అనేవి ఖచ్చితంగా నచ్చుతాయి. సో మన ఛానల్ని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో అండి మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. సో మీకు ఒక్కటి ఒక్కటి తుంచి చూపిస్తాను ఎంత గుల్లగా వచ్చినాయి అనేది. సో చాలా బాగా వచ్చినాయి. అంతే అండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి వీడియో. Bye bye.